రిపోర్టర్గా ఎదగాలనుకుంటున్నారా? అనుభవం ఉన్నవారికి ప్రథమ ప్రాధాన్యత. ఆసక్తి గలవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 9160044744.
జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా, నాగుపాము నీ మెడలో నా హారమా, నరులనెప్పుడుగా చెడు సంహారమా, తలన గంగ ఉన్న తీరని దాహమా, జోలెవట్టి తిరగడము నీకవసరమా, నిండు నలుపు రూపమా, నిజాలేంటో చూపుమా, జంతు చర్మ దేహమా, అంతులేని సందేహమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా, జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా. పార్వతి సగ భాగమై గణనాథుడి పునాది పుట్టుకవై వెలిగే నీకెందుకో ఆ శ్మశాన సంచారం. కుబేరునికి వరములు కుమ్మరించి అష్టసిద్ధ నిధులు, నువ్వేమో భిక్షాటనా అసలేంటి మర్మం. ఏ విశ్వమంతా నీ భక్త జనమే, వాళ్ళ ఎదలన్నీ నీ నివాసమే, అయినా నీకు ఇల్లు లేదట ఎంతటి హాస్యమే. నీ మాట దాటి చిన్న చీమ కూడా కాటేయదుగా ఓ పరమేశ, ఓ చిటికేసి తీర్చెయ్యరాదమా అందరి హరిగోస. నిలకడంటూ లేని నిత్య ప్రయాణమా, నిన్ను కొలిచే భక్తుల నిండు ప్రాణమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా.
నటరాజ స్వరూపమా.
అద్వైత మత సంప్రదాయంగా భగవంతుడు ఒక్కడే అన్ని రూపాల్లో ఉన్నటువంటి వాడు అని చెప్పి శివాలయము రామాలయం ఒకే చోట నిర్మాణం చేశాం. హరిహర సన్నిధి అని కూడా మనం పెట్టుకోవచ్చు. అంత విశేషంగా ఏకకాలంలో హరిహరాదుల దర్శనం చేసుకోవచ్చు. అటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ సోమవారం మరి తాళ్ళూరి పంచాక్షరయ్య గారు ఇక్కడికి విచ్చేయటం మాకు చాలా ఆనందదాయకం. భక్తులు కూడా చాలా ఆనందిస్తున్నారు. వారి యొక్క సహాయ సహకారములు ఎప్పుడు కూడా మన మీద ఉండాలని, ఈ యొక్క మందిరాన్ని మరింత అభివృద్ధి పరచాలని మేము మా యొక్క శిష్యులు భక్త బృందం తరపు నుంచి వారికి వినయపూర్వకంగా విన్నపం చేస్తున్నాం. హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఈరోజు మనం ఎందరో మహానుభావులు మన యొక్క శివాలయ మందిరాన్ని, జ్ఞానపీఠాన్ని మరి ఈరోజు ఎంతో చక్కగా సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు తీసుకువెళ్తున్నారు. ఆ దైవానుగ్రహం చేత ఈరోజు ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం, సకల సంపదల్ని అనుగ్రహించేటువంటి సంవత్సరం అని స్వామివారు మరొకసారి ఆ కాశీ విశ్వనాథుడు మన యందు ఉండి నిరూపించారు. మరి మహానుభావులు తాళ్ళూరి పంచాక్షరయ్య గారు ఎంతో గొప్పవారు. మరి వారు ఎన్నో సేవా కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఈరోజు ఈ సంవత్సరం మన యొక్క మందిరం మీద వారి యొక్క దృష్టి సారించారు. కాబట్టి ఈరోజు వారు ఎంతో గొప్పగా దగ్గరుండి మరి వారి యొక్క ఆధ్వర్యంలో మన ఎలగల కామేశ్వరరావు గారు, జలగం చంద్రశేఖర్ గారు నా యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క దాతృత్వం గొప్పతనం ఏంటంటే, నీకేది కావాలో అది చేసుకో, నేను ఇంత ఇస్తా, నా ఇష్టం వచ్చినట్టు కాదు, నీకు నచ్చిన విధంగా ఆలయాన్ని తీర్చిదిద్దుకోమని వారు మాకు చెప్పటం చాలా ఆనందదాయకంగా ఉన్నది. కాబట్టి వారి యొక్క నేతృత్వంలో ప్రహరీ, అదేవిధంగా ఆర్చి, ఆలయానికి పెయింటింగ్లు, గేటు మొత్తం కూడా వారు ఈరోజు నిర్వహింపజేశారు. అదేవిధంగా మరింతగా ఈ ఆలయాన్ని అభివృద్ధి పరచాలని వినయపూర్వకముగా వారికి మా విన్నపాలని తెలియజేస్తున్నాం. ఎంతో దినదిన ప్రవర్ధమానమై ఈ యొక్క జ్ఞానపీఠం ఒక ఆలయంగా కాదు మేము స్థాపించింది, ముఖ్యంగా భగవద్గీతను ప్రచారం చేస్తూ భగవద్గీత
ఇల్లెట్ట కడితే ఇదే ఆలోచన.
ఈ స్థితిలో ఉన్నటువంటి దాన్ని ఇంతమంది ఇక్కడ లేబర్ చిన్న కాలనీ ఉంది, బాగుంటుంది అని అప్పుడు నేనేం చేయలేను. అందుకని నిర్మాణకర్తలు ఎవరు అని ఆలోచిస్తే జ్యోతి గారు నాలాగనే ఆమెను ఇంకోళ్ళు పట్టుకోవాలి. మీ ఇద్దరం కలిస్తే మేము కింద పట్టడమే తప్ప ఇక్కడ చేసేది ఏమి ఉండదు. అందుకని ఎవరు అంటే ఉత్తమ సేవకులు ఉన్నారు, ప్రతి చోట ఉంటారు. ఆ ఉత్తమ సేవకులే ఆ దుర్గా స్వీట్స్ కామేశ్వరరావు గారు, జలగం చంద్రశేఖరరావు గారు. వాళ్ళకి ఉన్నది భార్య, పిల్లలు, ఇల్లు, సంసారం. కానీ ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు వీళ్ళు. నాకు ఎప్పుడూ కంట్లో పడ్డరు. అయితే మరి ఎవరు చేయాలా? సరే డబ్బులు అంటే నా పిల్లగాడను అదో ఇదో ఏదో అడిగి తెస్తా, చేసేవాడు కావాలి కదా. ఇప్పుడు నన్ను కింద పడుతున్నామని మీరు ఐదు ఆరుగురు పట్టుకున్నారు. వాడు అయినా నేను బలమైన మనిషి కదా, ఎటో ఉరికితే ఉరుకుతా. అందుకని ఇది మా జలగం చంద్రశేఖర్ గారు, కామేశ్వరరావు గారి కర్తవ్య నిర్వహణలో ఇక్కడ ఒక శివాలయాన్ని ఏర్పాటు చేసి ఇక్కడున్న ప్రజలందరికీ కూడా ధర్మ ధర్మ విచక్షణ, ఉత్తమమేది, మంచేది, చెడ్డేది అని తెలుసుకుంటే ఏ మనిషి దుర్మార్గుడు కాడు. తెలియక చేస్తాం మనం, అది తప్పంటే చెయ్యరు. ఆ మాట చెప్పటం బ్రాహ్మణులు కొద్దిగా ఇబ్బంది పడతారేమో కానీ చెప్పాలి. అసలు మీ బ్రాహ్మణ సాంప్రదాయం సక్రమంగా సంబోధన లేకనే ఈ సమాజం చాలా తప్పు చేస్తుంది. అయితే మిమ్మల్ని కూడా గౌరవించడం లేదు. వాళ్ళంతా ఇల్లెట్టగడత ఇదే ఆలోచన. ఈ స్థితిలో ఉన్నటువంటి దాన్ని ఇంతమంది ఇక్కడ లేబర్ చిన్న కాలనీ ఉంది, బాగుంటుంది అని అప్పుడు నేనేం చేయలేను. అందుకని నిర్మాణకర్తలు ఎవరు అని ఆలోచిస్తే జ్యోతి గారు నాలాగనే ఆమెను ఇంకోళ్ళు పట్టుకోవాలి. మీ ఇద్దరం కలిస్తే మేము కింద పట్టడమే తప్ప ఇక్కడ చేసేది ఏమి ఉండదు. అందుకని ఎవరు అంటే ఉత్తమ సేవకులు ఉన్నారు, ప్రతి చోట ఉంటారు. ఆ ఉత్తమ సేవకులే ఆ దుర్గా స్వీట్స్ కామేశ్వరరావు గారు, జలగం చంద్రశేఖరరావు గారు. వాళ్ళకి ఉన్నది భార్య, పిల్లలు, ఇల్లు, సంసారం. కానీ ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు వీళ్ళు. నాకు ఎప్పుడూ కంట్లో పడ్డరు. అయితే మరి ఎవరు చేయాలా? సరే డబ్బులు అంటే నా పిల్లగాడను అదో ఇదో ఏదో అడిగి తెస్తా, చేసేవాడు కావాలి కదా. ఇప్పుడు నన్ను కింద పడుతున్నామని మీరు ఐదు ఆరుగురు పట్టుకున్నారు. వాడు అయినా నేను బలమైన మనిషి కదా, ఎటో ఉరికితే ఉరుకుతా. అందుకని ఇది మా జలగం చంద్రశేఖర్ గారు, కామేశ్వరరావు గారి కర్తవ్య నిర్వహణలో ఇక్కడ ఒక శివాలయాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా ధర్మ ధర్మ విచక్షణ, ఉత్తమమేది, మంచేది, చెడ్డేది అని తెలుసుకుంటే ఏ మనిషి దుర్మార్గుడు కాడు. తెలియక చేస్తాం మనం, అది తప్పంటే చెయ్యరు. ఆ మాట చెప్పటం బ్రాహ్మణులు కొద్దిగా ఇబ్బంది పడతలేమో కానీ చెప్పాలి. అసలు ఈ బ్రాహ్మణ సాంప్రదాయం సక్రమంగా సంబోధన లేకనే ఈ సమాజం చాలా తప్పు చేస్తుంది. అయితే మిమ్మల్ని కూడా గౌరవించడం లేదు. వాళ్ళంతా.
ముల్లోకాలేలేటి ముక్కంటి ఈశా శంకర, భక్తుల బాధలు తీర్చరావయ్యా ఈశ్వర.
ముల్లోకాలేలేటి ముక్కంటి ఈశా శంకర, భక్తుల బాధలు తీర్చరావయ్యా ఈశ్వర.
శతకోటి భక్తులు శరణంటూ నిన్ను శంకర, ఆర్తితో వేడుతూ ఆరాధిస్తుండ్రు ఈశ్వర.
శతకోటి భక్తులు శరణంటూ నిన్ను శంకర, ఆర్తితో వేడుతూ ఆరాధిస్తుండ్రు ఈశ్వర.
లింగ రూపమందు ఈ జగమంతా ఎనలేని భక్తులను ఏలుతున్నావు అర్ధనారీశ్వరుడు ఎనువనువు నందు ఈ అవనిలోన కొలువైనావు శరణన్న వారికి వరములనిస్తూ కరుణామూర్తివై నిలిచి ఉన్నావు.
శంకర, ఈశ్వర. శంకర, ఈశ్వర. ముల్లోకాలేలేటి ముక్కంటి ఈశా శంకర, భక్తుల బాధలు తీర్చరావయ్యా ఈశ్వర.
శతకోటి భక్తులు శరణంటూ నిన్ను శంకర, ఆర్తితో వేడుతూ ఆరాధిస్తుండ్రు ఈశ్వర.
నూతన గాయని గాయకులకు మరియు నృత్య కళాకారులకు అవకాశం. మీరు పాడిన పాటను, నృత్య ప్రదర్శనల వీడియోలు మాకు మా వాట్సాప్ ద్వారా తెలియచేయండి. మా WhatsApp number 9160044744.
Human Rights Public Protection Service నుండి ఇంతకుముందు ఈ సంస్థ నుండి ఐడి కార్డులు తీసుకున్న ప్రతి ఒక్కరూ గమనించగలరు. మీ ఐడి కార్డుపై ఉన్న వ్యాలిడిటీ తేదీ ముగిసిపోయి ఉంటే తక్షణమే రెన్యువల్ చేయించుకోవాలి. రెన్యువల్ చేయకుండా పాత ఐడి కార్డును ఉపయోగించడం తీవ్ర తప్పు మరియు శిక్షార్హం కావచ్చు. అందువల్ల మీ ఐడి కార్డు వ్యాలిడిటీ తేదీని వెంటనే పరిశీలించి ముగిసిపోయినట్టయితే వెంటనే రెన్యువల్ చేయించుకోండి. మీరు సంప్రదించవలసినటువంటి number 9160044744. Human Rights Public Protection Service National President Kompelli Satyanarayana Gupta గారికి కాల్ చేసి మీ కార్డును రెన్యువల్ చేయించుకోండి.
జర్నలిజంపై ఆసక్తి ఉన్న వారికి అవకాశం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా T6 TV news advertisement కొరకు రిపోర్టర్లు కావలెను. అనుభవం గల వారికి ప్రథమ ప్రాధాన్యత.